ఏ పార్టీ వాడైనా పర్లేదు ఇది.
హ్మ్. హ్మ్.
అలాగే నన్ను నమ్ముకున్నటువంటి వాళ్ళని చూసుకుంటా. ఇప్పుడు నమ్ముతూనే ఉండండి, బయటవాడు వస్తాడు, పదవి తీసుకుంటాడు, నమ్ముతూనే ఉండండి.
హ్మ్. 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 హ్మ్.
ఇంకొకటి మా ఇది మార్పు అంటే ఏంటో చూపెడతాం, కమ్మారెడ్డి నేనా
హ్మ్. అంతే వాళ్ళిద్దరైనా ఎప్పుడు అధికారం.
ఆల్టర్నేటివ్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆల్టర్నేటివ్ కష్టం కాబట్టి దాని మౌలిక స్వరూపం మొత్తం మారిపోయింది.
హ్మ్.
ఇంకా ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే పార్టీ పెట్టినప్పుడు పుట్టిన ఆశయాలన్నీ మారిపోయాయి.
అవును.
ఇప్పుడు ఆశయం ఏంటంటే మనం అసెంబ్లీలోకి అడుగు పెట్టాలా,
అది. హ్మ్.
మంత్రి పదవులు తీసుకోవాలి, తద్వారా రాజ్యాధికారంలో షేర్ చేసుకోవాలి, దీర్ఘకాలికంలో మనం దృష్టి పెట్టుకోలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదివరకు దీర్ఘకాలిక అభివృద్ధి చేస్తానంటే పాతికేళ్ళు నాతో ఉండమన్నారు, కానీ పాతికేళ్ళు మనం అధికారంలోకి రామని చెప్పాల.
హ్మ్. హ్మ్. అదే. అవును.
ఇక్కడ పాయింట్ ఇది. ఇప్పుడు ఆయన వ్యూహం ఏంటి అంటే ఫస్ట్ ఇప్పుడు అడుగు పెట్టారు, ఇరవై నాలుగు తీసుకుని రేపు ఆయన కూడా అసెంబ్లీలోకి అడుగు పెడతారు.
హ్మ్. హ్మ్.
ఒక దాన్ని ఏమంటారు, శాసనసభ పక్షం ఏర్పడుతుంది.
హ్మ్. హ్మ్.
అట్లాగే తెలుగుదేశం పార్టీతో కలిపి అధికారాన్ని పంచుకుంటారు కాబట్టి కొన్ని మంత్రి పదవులు కొన్ని పదవులు వస్తాయి.
హ్మ్. హ్మ్.
తద్వారా మన వాళ్ళు డబ్బులు సంపాదించుకోగలుగుతారు.
హ్మ్.
అంటే అది అవినీతి చేయొద్దని చెప్పట్లేదు. ఇప్పుడు ఎట్లాగూ తప్పే ఉందనే కాన్సెప్టే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
డబ్బులు ఖర్చు పెట్టాలంటే ఎందుకు ఖర్చు పెడతాడు ఎవడన్నా? సంపాదించి బేవర్స ఖర్చు పెడతాడు, రేపు పొద్దున్న సంపాదించుకోవడానికి ఖర్చు పెడతాడు కదా.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రూట్లో సంపాదించుకోవడానికి కూడా అభ్యంతరం లేదు. ఆ విధంగా కొంచెం వెల్ సెటిల్డ్.